అలంపురంలోని శ్రీ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ ఉచిత హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాను. దీనికి ఫౌండర్ అండ్ చైర్మన్ శ్రీ కొలనువాడ పెదకృష్ణరాజు గారు అన్నమాట. ఈ వీడియో తీయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఉచితంగా వైద్య సేవ అనేది అందిస్తున్నారు. షుగర్
షుగర్ బీపీ చూపించుకుందామని వచ్చాను.
ఓకే, బాగుంటుంది ట్రీట్మెంట్.
బాగుంటుంది.
నొప్పికి, మోకాళ్ళ నొప్పులకి, మెడ నొప్పులకి, అలాగే పక్షవాతం వచ్చిన వాళ్ళకి, అలాగే చిన్నపిల్లలు వచ్చే పక్షవాతానికి ఫిజియోథెరపీ వైద్యం అత్యాధునికమైన మిషన్స్ ఉపయోగించి ఫిజియోథెరపీ చేయడం జరుగుతుంది.
ఇక్కడే ఫ్రీగా ఆపరేషన్ చేస్తారు. తెలియని వాళ్ళకి చెప్పండి. ఫర్ సపోజ్ మీలో ఎవరి
వాళ్ళు చేయించుకోవాలంటే అమౌంట్ పెట్టి అసలు ఓన్లీ టెస్ట్లకే, టెస్ట్ల వైజ్గానే చాలా అమౌంట్ పే చేయవలసి వస్తుంది.
చాలా ఆకలి తీర్చేవాళ్ళు దేవుడితో సమానము అంటారు. అంటే ఉచితంగా భోజనం పెట్టడం అంటే మామూలు విషయం అయితే కాదన్నమాట. ఇప్పుడు ఒక పర్సన్ వెళ్ళి బయట తినాలంటే 70 రూపాయల వరకు అయితే అవుతుంది. మనకి ఇక్కడ వచ్చిన పేషెంట్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా భోజన సదుపాయం అయితే ఏర్పాటు చేశారన్నమాట. ఈ బయట హాస్పిటల్ అయితే ఈసీజీ తీయడానికి అయితే 300 అలా, అంటే 300 అబవ్ కూడా పే చేసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట కొన్ని హాస్పిటల్లోని. ఇక్కడైతే ఫ్రీ మాట, అసలు ఈసీజీ కూడా అమౌంట్ అయితే తీసుకోరు. సో అందుకనే చాలా దూరాల నుంచి రావడం అయితే జరుగుతుంది. ప్రతి గురువారం అయితే హార్ట్కి సంబంధించిన డాక్టర్ గారు రావడం అయితే జరుగుతుందంట. సర్జరీకి సంబంధించిన వైరల్ మార్క్స్ అంటే ఇంక్లూడింగ్ సర్జికల్ ప్రొఫైల్ కూడా ఇవన్నీ కూడా ఉచితంగా అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఇది జనరల్ సర్జన్, అంటే అన్ని విధాలకి ఆపరేషన్ చేసే డాక్టర్ గారు.
గైనకాలజిస్ట్ వస్తారు, లేడీ డాక్టర్ గారు. ఓకే.
దేనికైనా మందులు వాడుతున్నారా?
ప్రతి ఆదివారం కూడా ఉచితంగా ఆపరేషన్లు అవి తీసుకెళ్తారండి ఇక్కడ నుంచి. ఆపరేషన్ పనులు ఉచితంగా చేస్తారండి ఆపరేషన్లు.
ఈసీజీ తీయగానే మనకు తెలిసిపోతుంది అన్నమాట, నార్మల్ అబ్నార్మల్ అనేసి దీని మీద వచ్చేస్తుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది రాయటం అయితే జరుగుతుంది. ఇక్కడ అవని పక్షంలో వేరే హాస్పిటల్కి అయితే రిఫర్ చేస్తారు. అది ఏంటంటే మనకి చాలా మందికి తెలియదు మాట, ఇక్కడ ఉచితంగా వైద్య సేవ అందిస్తున్నారు. చాలా మంది లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అయితే తీస్తున్నాను అనమాట. ఇది ఎక్కడో కాదు, మనకు తణుకు దగ్గర అన్నమాట, అల్లంపురం. ఇలా మనకి తణుకు నుంచి ఎంటర్ అవ్వగానే మనం రైట్ సైడ్కి అయితే తిరుగుతాం కదా, మనకి హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. అటు నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇక్కడ హాస్పిటల్ అయితే కనిపిస్తుంది. మనకి రోడ్డుకి ఆనుకునే ఉంటుంది హాస్పిటల్ వచ్చేసి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలానికి సంబంధించిన అల్లంపురం అనే గ్రామం. ఈ గ్రామం సమీపపట్నమైన తణుకుకి ఇంచుమించు 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. అల్లంపురం ఈ గ్రామం తీయటానికి ప్రధాన కారణం ఈ గ్రామంలో ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. నలుగురు లేని వారికి ఉపయోగపడేలాగా ఈ వీడియో తీయటం జరుగుతుంది. Shri Venkataramana charitable trust chairman Shri Kolanavada Pedakrishna Raju గారు ఎటువంటి డొనేషన్ ఆశించకుండా తమ సొంత డబ్బులతో ఈ సేవను అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వచ్చిన పేషెంట్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉచిత భోజన సదుపాయంతో పాటు ఉచిత అంబులెన్స్ సదుపాయాన్ని కూడా అందిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. కానీ ఈ గ్రామంలో ఉచిత వైద్య సేవతో పాటు బ్లడ్ టెస్టులు, స్కానింగ్ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది.
ఎవరైనా రాజకీయాల్లోకి రావడం కోసమో లేకపోతే పేరు ప్రతిష్ట కోసమో సేవా కార్యక్రమాలు అనేది చేస్తూ ఉంటారు. కానీ ఈ పెదకృష్ణరాజు గారికి అంటే రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేదు. తమ సొంత డబ్బులతో ఎటువంటి డొనేషన్ కూడా ఆశించుకోకుండా ఈ ఉచిత సేవ అనేది అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వచ్చిన పేషెంట్లకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఉచిత భోజన సదుపాయం కూడా అందిస్తున్నారు. బాగానే ఉంటుంది అంటే ఫ్రీగా చేస్తున్నారు కదా.
ఇక్కడ సర్వీస్ బాగానే ఉంటుందండి. శనివారం ఆదివారం కంటికి సంబంధించి చూస్తారు.
ఓకే
ఇక్కడ మామూలుగా ఏంటంటే చెక్ చేసి ఏమన్నా కళ్ళకి మామూలుగా లిక్విడ్ ఏమన్నా అయితే అరికలు అయితే ఇస్తారు.
ఓకే
ఆపరేషన్ పడి పొలం అయితే నిడదవోలు ఈ హాస్పిటల్కి పంపిస్తారు.
ఓకే, రిఫర్ చేస్తారు.
ఇక్కడ నుంచి అన్నీ ఫ్రీగానే తీసుకెళ్తారు. వ్యాను, ఫుడ్ మొత్తం అన్నీ వెళ్ళే చూసుకుంటారు. ఎవరు కూడా అక్కర్లేదు. పేషెంట్ ఒకరైతే వెళ్ళి ఓ రోజు రెండు రోజులు మళ్ళీ రిటర్న్ పంపిస్తారు.
వీళ్ళే తీసుకొస్తున్నారు.
వెళ్ళే తీసుకెళ్ళి వెళ్ళే తీసుకొస్తారు ఇక్కడికి.
ఓకే, బాగానే ఉంటుంది ట్రీట్మెంట్ అంతా బాగుంటుంది.
ఇక్కడికి రాస్తే ట్రీట్మెంట్ అంతా బాగానే ఉంటుందండి. డాక్టర్కి సంబంధించిన ఏట్లకి ఏమీ ఫీజు లేదండి. ట్యాబ్లెట్లకి సంబంధించి మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు, అంటే అమౌంట్ తీసుకుంటారు.
ఓకే,
ఎక్స్రేలు తీసుకున్నా ఎక్స్రే కూడా ఉంది వీళ్ళకి, బ్లడ్ టెస్ట్లకి, ఈ స్కానింగ్లకి, కరెంట్ పెట్టించుకునేట్లకి, పీసీఓలకి, అన్నిటికి కూడా ఏం డబ్బులు లేవు, ఉచితంగానే చేస్తున్నారు.
స్కానింగ్. ఓకే,
మధ్యాహ్నం కూడా భోజనం కూడా పెడుతున్నారు, అందరికీ ఫ్రీయే, ఎవరికి ఏమీ లేదు.
అసలు చాలా గొప్ప విషయం ఉచితంగా వైద్యం అందించడం అనేది.
చాలా గొప్పదే, ఏం లేదు. మళ్ళీ ఇంకా వారంలో ఒక రోజు ఒక స్పెషలిస్ట్ వస్తూ ఉంటారు.
గురువారం మొదటి వారానికి ఎముకల డాక్టర్ గారు, రెండో వారం వేరే అలాగా నరాలకు సంబంధించిన ఆయన, మళ్ళీ గురువారం మళ్ళీ ఎముకల డాక్టర్ గారు. నెలకి 2 సార్లు వస్తూ ఉంటారు అందరూ ఇలాగా. ఇంకేమన్నా ఇక్కడ అవ్వలేదు వేరే డాక్టర్కి హాస్పిటల్ పంపాలంటే వీళ్ళ ద్వారా వెళ్తే తక్కువ, అంటే మామూలుగా ఎక్కువ అయ్యే అమౌంట్ తక్కువ, 50% డిస్కౌంట్ వస్తుందండి, 50%. అది మాది ఎర్ర చెరువు అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? అంటే మాక్సిమం చాలా దూరం నుంచి కూడా వస్తారు అనుకుంటా.
చాలా దూరం, తాడేపల్లిగూడెం, దువ్వ, అత్తిలి, పొద్దుకున్నాను కదా చుట్టుపక్కల ఒక 20 కిలోమీటర్ల నుంచి వస్తూ ఉంటారు, 20, 25.
తాడేపల్లిగూడెం, నూకాపురం, నందమూరు,
వైద్యం బాగా అందిస్తున్నారు కాబట్టి.
ఇలా జంగారెడ్డిగూడెం కాడి నుంచి కూడా వస్తారండి. జంగారెడ్డిగూడెం కాడి నుంచి కూడా వస్తారండి ఇక్కడ చూపించు.
ఓకేనండి, ఓకే, thank you అండి, బాగా మాట్లాడారు. ఇంకేం చెప్తారా?
కొండ్రుపోలు అగ్రహారం, తాడేపల్లిగూడెం అవతలండి. అక్కడి నుంచి వస్తామండి. అప్పుడే 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి.
బాగుంటుంది ట్రీట్మెంట్. ఓకే, మీరేం
బాగా చేస్తున్నారు. బీపీ చూపించుకుందామని వచ్చాను.
ఓకే, బాగుంటుంది ట్రీట్మెంట్.
బాగుంటుంది. Thanks.
ఓకేనండి, thank you.
షుగర్కి పెట్టిన పేరండి డాక్టర్ గారు.
షుగర్ బాగా చూస్తారు.
షుగర్కి బాగా.
ఇక్కడ ఏంటంటే వచ్చిన ప్రతి పేషెంట్కి ఫస్ట్ అయితే ఖచ్చితంగా అయితే బీపీ అయితే చూస్తారు. చూసిన తర్వాత అయితే ఇక్కడైతే ఆ డిపార్ట్మెంట్ కింద ఇక్కడైతే డివైడ్ చేసేసారు అనమాట. ఇక్కడికి వచ్చేసి మనకి జనరల్ సర్జన్, ఈ పక్కన వచ్చేసి ఆర్థోపెటిక్ అలా మాట డివైడ్ చేశారు. మనకి స్కానింగ్ రూమ్ కూడా పైన అయితే ఉంది, అది కూడా అయితే సార్ అయితే చూద్దాము.
పల్మనాలజీ ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్ గారండి. ఆర్థోపెడిక్ అంటే ఎముకలకు సంబంధించిన డాక్టర్ గారండి. ఇది జనరల్ సర్జన్ అంటే అన్ని విధాలకి ఆపరేషన్ చేసే డాక్టర్ గారు.
అసలు ఇక్కడ ఏంటి అసలు ఏమేమి చూస్తారు అసలు మామూలుగా?
మనకి ప్రతి గురువారం 4 గురువారాలు 4 గురువారాలు క్యాంప్ జరుగుతుంది.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అంటే 4 గురువారాలు రాజానగరం జిఎస్ఆర్ హాస్పిటల్ నుంచి మనకి డాక్టర్స్ వస్తారండి. ఫస్ట్ గురువారం వచ్చి ఎముకలకు సంబంధించిన డాక్టర్ అంటే ఆర్థోపెడిక్ డాక్టర్ గారు వస్తారు. అలాగే పల్మనాలజీ ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్ గారు వస్తారు. అలాగే జనరల్ సర్జన్ అన్ని విధాలకి ఆపరేషన్ చేసే డాక్టర్ గారు వస్తారు. మనకి ఇక్కడ ముగ్గురు డాక్టర్ గారు ఉంటారు. మొదటి గురువారం వచ్చేవాళ్ళు మళ్ళీ మూడో గురువారం వస్తారండి.
ఓకే.
మనకి ఇలాగే ప్రతిదీ జనరల్ సర్జన్ ఉన్నారు కదా, స్కానింగ్ ఫ్రీగా చేస్తారు, ఫ్రీగా స్కాన్ చేస్తారు.
ఓకే.
అలాగే మనకి రెండో గురువారం కూడా కార్డియాలజీ గుండెకి సంబంధించిన డాక్టర్ గారు వస్తారు. గుండెకి సంబంధించి టుడే ఎక్కువ కానీ ఈసీజీ కానీ మనకి ఇక్కడే ఫ్రీగా చేస్తామండి.
ఓకే.
అలాగే జనరల్ మెడిసిన్ అన్ని వ్యాధులకి చూసే డాక్టర్ గారు వస్తారు. ఆ రోజు కూడా స్కానింగ్ చేస్తారు, స్కానింగ్ ఫ్రీగా చేస్తాం. ప్రతి గురువారం స్కానింగ్ చేస్తామండి. ప్రతి గురువారం ఫ్రీగా స్కానింగ్ చేస్తారు.
చైర్మన్ గారు శ్రీ కొలనవాడ పెదకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో ఉచితంగా ఫిజియోథెరపీ వైద్య సేవలు అందించడం జరుగుతుంది అలంపురంలో. ఇక్కడ నడుము నొప్పికి, మోకాళ్ళ నొప్పులకి, మెడ నొప్పులకి, అలాగే పక్షవాతం వచ్చిన వాళ్ళకి, అలాగే చిన్నపిల్లలు వచ్చే పక్షవాతానికి ఫిజియోథెరపీ వైద్యం అత్యాధునికమైన మిషన్స్ ఉపయోగించి ఫిజియోథెరపీ చేయడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ వైద్య సదుపాయాన్ని వినియోగించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నా. అడ్రస్ వచ్చి అల్లంపురం.
ఏ టెస్టులన్నీ నిర్వహిస్తారనేది తెలుసుకుందాము. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నా పేరు శశికళ అండి.
ఏంటి మేడం ఇక్కడ అసలు ఎక్కువగా ఏ టెస్టులు ఎక్కువగా చేస్తారండి?
జనరల్‌గా ఫస్ట్ వచ్చేవాళ్ళందరూ షుగర్‌కని చెప్పి వస్తారండి.
ఓకే.
డైలీ మాత్రం ప్రతి నెల రెగ్యులర్‌గా షుగర్ టెస్ట్‌లన్నీ చేయించుకుంటారు. దాంతో పాటు మనకు ప్రతి 3 నెలలకి షుగర్‌తో పాటు డయాబెటిక్ పేషెంట్స్‌కి సీరం క్రియాటిన్, ఆర్ఎఫ్‌టికి సంబంధించిన టెస్ట్‌లు. జనరల్‌గా ఇంకా అన్ని లిపిడ్ ప్రొఫైల్ 3 మంత్స్‌కి ఒకసారి అన్నీ చేస్తాం.
అంటే
ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కువగా వైరల్ ఫీవర్స్ నడుస్తున్నాయి. వైరల్ ఫీవర్స్‌కి సంబంధించిన అన్ని టెస్ట్‌లు చేస్తున్నాం. ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయట చూపించుకునే దానికన్నా వాళ్ళు ఎక్కువగా ఇక్కడికే రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అంతట వాళ్ళే పేషెంట్లు ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది.
అంటే ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి.
ఎందుకంటే ఇక్కడ ఫ్రీ సేవలు నడుస్తున్నాయి కాబట్టి దాన్ని వినియోగించుకుంటున్నారు ప్రజలు.
అవును అవును,
అదే బయట వాళ్ళు చేయించుకోవాలంటే అమౌంట్ పెట్టి అసలు ఈ ఓన్లీ టెస్ట్‌లకే టెస్ట్‌ల వైస్‌గానే చాలా అమౌంట్ పే చేయవలసి వస్తది.
చాలా అయిపోతుంది. అవును.
కానీ అలాంటి అటువంటిది ఎటువంటి లేకుండా సేవలు అందిస్తున్నారు. డయాబెటిక్ ఫుడ్ స్పెషలిస్ట్ అనే డాక్టర్ గారు వస్తారు.
ఓకే.
ఆయన ద్వారా చిన్న చిన్న అయ్యే ప్రొసీజర్స్ అన్నీ ఎప్పటి నుంచో మానని పుళ్ళు అలాంటి వాటికి ప్రొసీజర్స్ చేస్తారు. దానికి కూడా మనకు సర్జికల్ ప్రొఫైల్ ఉంటుంది. అది కూడా మనం ఇక్కడ ఫ్రీగానే నిర్వర్తిస్తాం.
అదే అంటున్నాను మేడం.
దాని తర్వాత వచ్చే డ్రెస్సింగ్ కూడా ఫ్రీగానే.
అంటే ఇక్కడ మనకి ఈసీజీ సదుపాయం కూడా ఉచితంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒకసారి కనుక్కుందాము ఎలా చేస్తారంటే. ఏంటి సిస్టర్ చెప్పండి అమ్మ, ఇక్కడ ఈసీజీ అంటే ఏ పేషెంట్కి చేయడం జరుగుతుంది?
గుండెలో నొప్పి అన్న వాళ్ళకి డాక్టర్ గారు రాసిన ప్రతి పేషెంట్ కూడా ఈసీజీ చేస్తామండి.
ఓకే.
ప్రతి లక్షవారం డాక్టర్లు వస్తారు. కార్డియో డాక్టర్ వచ్చినప్పుడు మాత్రం ఎక్కువ మంది పేషెంట్లకి, ఎంతమంది పేషెంట్లు అయితే ఉంటారో అంతమంది పేషెంట్లకి కూడా ఈసీజీ తీయడం జరుగుతుంది. అందులో ఏమైనా ఇబ్బందులు ఉన్నా డాక్టర్ గారు చెప్తారండి. బాగా ఇబ్బంది హార్ట్ పేషెంట్లు అయితే మాత్రం జిఎస్ఎల్కి రిఫరల్ చేయమని చెప్తారు. మిగతా పేషెంట్ అందరూ మాత్రం ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తారండి.
మ్యాక్సిమం అంటే రోజుకొచ్చి ఎన్ని ఈసీజీలు తీస్తారు ఏమైనా చెప్పగలరా?
ఓ 20 ఈసీజీ తీస్తామండి రోజునైతే.
20. ఓకే.
కార్డియో డాక్టర్ వచ్చినప్పుడు మాత్రం ఓ 60, 50 అలా తీస్తామండి.
60. ఇవన్నీ ఫ్రీనే.
అన్నీ ఫ్రీయేనండి.
ఇక్కడ మనకి ఈసీజీ కూడా ఫ్రీ మాట. అంటే ఈ బయట హాస్పిటల్ అయితే ఈసీజీ తీయడానికి అయితే 300 అలా, అంటే 300 అబోవ్ కూడా పే చేసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట కొన్ని హాస్పిటల్లోని. ఇక్కడైతే ఫ్రీ మాట. అసలు ఈసీజీ కూడా అమౌంట్ అయితే తీసుకోరు. సో అందుకనే చాలా దూరాల నుంచి రావడం అయితే జరుగుతుంది. ప్రతి గురువారం అయితే హార్ట్కి సంబంధించిన డాక్టర్ గారు రావడం అయితే జరుగుతుందంట. అప్పుడైతే
మొదటి లక్షవారం, రెండో లక్షవారం రెండు.
ఎక్కువగా అయితే ఈసీజీలు తీయటం అయితే జరుగుతుంది. అంటే ఇది ఎందుకు తీస్తున్నానంటే చాలామంది నిరుపేదలు ఉంటారు, వాళ్ళకి తెలిసే విధంగా అయితే ఈ వీడియో తీయటం అయితే జరుగుతుంది, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనేసి. సో ఇంకా ఏమేమి సదుపాయాలు ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. అసలు అంటే ఈసీజీ అనేది ఎక్కువ ఎవరు తీస్తారు?
ఎక్కువగా గుండె దడ, గుండెలో ఏమన్నా నొప్పి ఉన్నా కానీ, గుండెలో ఏమన్నా ఇబ్బంది ఉన్నా, ఏ సిమ్టమ్స్ ఉన్నా మొత్తానికి ఫస్ట్ డాక్టర్ గారు మాత్రం ఈసీజీ రాస్తారండి.
ఓకే.
దీంట్లో ఏమైనా ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూసి అవసరాన్ని బట్టి చూసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
జిఎస్ఎల్ నుంచి డాక్టర్లు వస్తారండి. మొదటి గురువారం వచ్చి చెవి ముక్కు డాక్టర్ గారు, అలాగే రెండో గురువారం వచ్చి చిన్నపిల్లల డాక్టర్ గారు వస్తారండి. నెలలో 2 సార్లు వస్తారు. అలాగే ఇక్కడ కూడా మొదటి గురువారం వచ్చి చర్మ వ్యాధుల డాక్టర్ గారు, అలాగే రెండో గురువారం వచ్చి గైనకాలజిస్ట్ లేడీ డాక్టర్ గారు కూడా వస్తారండి. ఈ శనివారం ఆదివారం నిడదవోలు నుంచి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ క్లబ్ అని కంటి డాక్టర్లు వస్తారండి. ప్రతి శనివారం ఆదివారం వస్తారండి కంటికి. ఇక్కడే కళ్ళ టెస్టులే చేస్తారు. ప్రతి శనివారం ఆదివారం కళ్ళ టెస్టులు చేసి తక్కువ రేటు 50% డిస్కౌంట్ వస్తుందండి. ప్రతి కళ్ళజోడు కూడా తక్కువ రేటుకి వేస్తారు. ఇక్కడ ఫ్రీగా చూడడం ఫ్రీ, పవర్ కూడా ఫ్రీగా చూస్తారు. కళ్ళజోడు ఒకటే వేయించుకోవాలి తక్కువ రేటుకి. ప్రతి ఆదివారం కూడా ఉచితంగా ఆపరేషన్లు అవి తీసుకెళ్తారండి. ఇక్కడ నుంచి ఆపరేషన్ పనులు ఉచితంగా చేస్తారండి. ఆపరేషన్లు వచ్చి గైనకాలజిస్ట్ వస్తారు, లేడీ డాక్టర్ గారు. ఓకే.
దేనికైనా మందులు వాడుతున్నారా? బీపీ, షుగర్ ఏమైనా ఉన్నాయా?
పేషెంట్లకి ఫ్రీగా ఓపీ చూస్తాం అక్క. పళ్ళు తీయడం ఫ్రీ, కార్డు ఫ్రీ, ఎక్స్రే తీసి తక్కువ రేటుకి సిమెంట్లు పెడతాము, పళ్ళు కడతాము. ఇంకా
అంటే ప్రతిరోజునా
ప్రతిరోజు సోమవారం నుంచి ఆదివారం వరకు పళ్ళు పేషెంట్లకి ఫస్ట్ ఫ్రీగా ఓపీ చూస్తాం. రాగానే చూసి వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్లు ఉంటే తక్కువ రేటుకి చేసి పెడతాం. పళ్ళు క్లీనింగ్ చేస్తారు, పన్ను తీస్తారు, కార్డు ఫ్రీ.
ఇవన్నీ ఫ్రీయే.
కెనాల్ స్పెషలిస్టులు వస్తారు, వారానికి ఒకరు రూట్ కెనాల్ స్పెషలిస్ట్ వస్తారు, మళ్ళీ పళ్ళు కట్టడానికి వస్తారు.
ఆకలి తీర్చేవాళ్ళు దేవుడితో సమానము అంటారు. అంటే ఉచితంగా భోజనం పెట్టడం అంటే మామూలు విషయం అయితే కాదన్నమాట. ఇప్పుడు ఒక పర్సన్ వెళ్ళి బయట తినాలంటే 70 రూపాయల వరకు అయితే అవుతుంది. మనకి ఇక్కడ వచ్చిన పేషెంట్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా భోజన సదుపాయం అయితే ఏర్పాటు చేశారన్నమాట. చెప్పండి అమ్మా, కర్రీస్ ఏమేమి ఉంటాయి అసలు ఈరోజు?
సోమవారం అయితే బంగాళదుంప రసం, ఆవకాయ పచ్చడి, పెరుగు.
రసం, ఓకే.
పెరుగు డైలీ కామన్గా ఉంటాయండి.
ఆవకాయ పచ్చడి, పెరుగు కామన్గా ఉంటుంది. ఓకే.
మంగళవారం సాంబారు, మళ్ళీ బుధవారం రసం, శుక్రవారం పప్పు తోటకూర.
సాంబార్.
అలా ఐటమ్స్ మారుతూ ఉంటాయి.
అంటే అయితే అసలు మనకు ఖాళీ ఉండదు. ఎందుకంటే చాలా మంది పేషెంట్లు వస్తారు. గురువారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. అసలు అన్ని దానాల కన్నా అన్నదానం అంటే చాలా గొప్పది. ఎందుకంటే మనకి డబ్బు ఇచ్చినా బంగారం ఇచ్చినా ఇంకా కావాలి అంటాం, కానీ అన్నం పెట్టినప్పుడే చాలు అని అంటాం అన్నమాట. అందుకని అన్నదానం అనేది చాలా గొప్పది.
ఇక్కడ అంబులెన్స్ సదుపాయం కూడా ఉంది. అంటే ఒకవేళ వేరే హాస్పిటల్కి కానీ రిఫర్ చేస్తే ఇక్కడ నుంచి అంబులెన్స్కి తీసుకుని వెళ్ళటం, మళ్ళీ వాళ్ళకి అక్కడ భోజన సదుపాయం కూడా ఏర్పాటు అయితే చేసి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత కూడా ఇక్కడ వారే వహిస్తున్నారు. చూద్దాం.
అలాగే మనకి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు డాక్టర్ గారు సారు మేడం ఇద్దరు ఉంటారండి. Sugar blood test, morning fasting, అలాగే తినిన తర్వాత తినక ముందు 2 సార్లు బ్లడ్ షుగర్ ఇస్తారు కదా. ప్రతి టెస్ట్ మనకి ఇక్కడ ఫ్రీగానే చేస్తారు. బ్లడ్ టెస్ట్, అలాగే జ్వరానికి సంబంధించిన టెస్టులు కానీ యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ ప్రతి బ్లడ్ టెస్ట్ ఫ్రీగా చేస్తారు. నెలకి డాక్టర్ రాజశేఖర్ గారు హైదరాబాద్ నుంచి షుగర్ స్పెషలిస్ట్ వస్తారండి. డయాబెటిక్ కి నడుము నుంచి అరికాళ్ళ వరకు తిమ్మిర్లున్నా మంటలున్నా ఇక్కడే టెస్టులు ఫ్రీగా చేసి అక్కడితో ఆపి మందులు రాసిస్తారు. అలాగే అరికాళ్ళలో పుండు పడి తగ్గని వాళ్ళు ఉంటారు కదా, షుగర్ పడి పుండు తగ్గని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇక్కడే మైనర్ చిన్న చిన్న ఆపరేషన్లు ఇక్కడే ఫ్రీగా ఆపరేషన్లు చేస్తారు. తెలియని వాళ్ళకి చెప్పండి. ఫర్ సపోజ్ మీలో ఎవరికి లేకపోవచ్చు, మీ చుట్టాలకు కానీ మీకు దగ్గర వాళ్ళకి కానీ చెప్పండి, సరేనా? అలాగే మనకి డాక్టర్ తీగల రమేష్ గారు ప్రతి నెల మూడో ఆదివారం వస్తారు కదా. అలాగే మనకి 2-3 నెలల నుంచి రెండో ఆదివారం వస్తారండి. ఈ నెల ఆదివారం, రేపు వచ్చే ఆదివారం డాక్టర్ తీగల రమేష్ గారు విజయవాడ నుంచి వస్తారు. బ్రెయిన్ కి, పిట్స్ కి, పెరాసిస్ కి, నరాలకి, వెన్నుపూసకి చూడటానికి వస్తారమ్మా. ఎవరైనా చూపించుకోవాలనుకుంటే ఫోన్ నెంబర్ ఇచ్చేయాలండి, మేము చెప్తాము. అలాగే మీరు రేపు ఆదివారం వస్తారు, సరేనా? అలాగే మనకి ప్రతి గురువారం డాక్టర్ జిఎస్ఎల్ రాజానగరం హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు వస్తారు. మొదటి గురువారం వచ్చి ఎముకలకు సంబంధించిన డాక్టర్ గారు వస్తారు, ఆర్థోపెటిక్. అలాగే పల్మనాలజీ ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్ గారు వస్తారు. అలాగే జనరల్ సర్జన్ అన్ని విధాలకి ఆపరేషన్ చేసే డాక్టర్ గారు వస్తారు. అలాగే చర్మానికి సంబంధించిన డాక్టర్ గారు వస్తారు. అలాగే చెవు ముక్కు గొంతు డాక్టర్ గారు వస్తారు, సరేనా?
మనకి ఎముకలకు సంబంధించిన డాక్టర్ గారు, చర్మానికి సంబంధించిన డాక్టర్ గారు, జనరల్ సర్జన్ డాక్టర్ గారు, ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్ గారు, చెవు ముక్కు గొంతు డాక్టర్ గారు. ఈ డాక్టర్ గారు మొదటి గురువారం వచ్చేవాళ్ళు మళ్ళీ మూడో గురువారం వస్తారు. గుర్తుపెట్టుకోండి, మొదటి గురువారం వచ్చేవాళ్ళు మూడో గురువారం వస్తారు. మళ్ళీ రెండో గురువారం వచ్చే డాక్టర్ గారు గుండెకి సంబంధించిన డాక్టర్ గారు. గుండెకి సంబంధించి టుడే ఈకో కానీ ఈసీజీ కానీ ఇక్కడే ఫ్రీగా చేస్తారు, సరేనా? అలాగే ఆడవాళ్ళకి సంబంధించిన డాక్టర్ గారు, గైనిక్ ఆడవాళ్ళకి సంబంధించిన డాక్టర్ గారు, కడుపులో ఎటువంటి డిసీజులు ఉన్నా ఇక్కడే ఫ్రీగా స్కానింగ్ చేస్తారు. జనరల్ మెడిసిన్ అన్ని విధాలకి చూసే డాక్టర్ గారు, అన్ని వ్యాధులకి చూసే డాక్టర్ గారు జనరల్ మెడిసిన్. అలాగే క్యాన్సర్ కి సంబంధించిన డాక్టర్ గారు, అలాగే 18 సంవత్సరాల లోపు చిన్నపిల్లల డాక్టర్ గారు. ఈ డాక్టర్ గారు రెండో గురువారం వచ్చేవాళ్ళు నాలుగో గురువారం వస్తారు. మొదటి గురువారం వచ్చేవాళ్ళు మూడో గురువారం వస్తారు, రెండో గురువారం వచ్చేవాళ్ళు నాలుగో గురువారం వస్తారు. మనకి ప్రతి శుక్రవారం మన హాస్పిటల్, పాత హాస్పిటల్ ఉంది కదండి, అక్కడి నుంచి ప్రతి శుక్రవారం ఉదయం 8 గంటలకి రాజానగరం GSL కి శుక్రవారం బస్సు వెళ్తది, ఫ్రీగా తీసుకెళ్లి తీసుకొస్తారు.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.